మెయిన్గా మన పిల్లల కోసం అలాగే మన ఇంట్లో వాళ్ళ కోసం మంచి మంచి ఫుడ్లు చేసి పెడుతూ ఉన్నా అసలు మనం హెల్దీ ఫుడ్ ఇస్తున్నామా వీళ్ళకి అనే డౌట్ అయితే వస్తుంది కదా. నాకైతే అప్పుడప్పుడు వస్తూనే ఉంటుంది. ఇక మీ సంగతి అయితే నాకు తెలియదు కదా, మీకు వస్తుందా లేదన్నది తప్పకుండా కమెంట్లో తెలిపేయండి. ఈ రోజు అలాగే చపాతీలు డైలీ రొటీన్గా చేసిస్తూ ఉంటాము. కాకపోతే ఈరోజు కాస్త వ్యత్యాసంగా ఇలా చేసిచ్చామంటే వాళ్ళకి కూడా తినడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి ఇలా చేస్తున్నాను అనమాట. ఏమీ లేదు, చపాతీ పిండిలో కాస్త ఉప్పు అలాగే చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్నాను. అలాగే తెల్లగడ్డలు సన్నగా తరుక్కున్నాను, కొత్తిమీర వేసుకున్నాను. కూరాకుంటే కూరాకు కూడా వేసుకోవచ్చు. ఇంట్లో సద్యానికి కొత్తిమీర ఉంది కాబట్టి కొత్తిమీర వేసుకుని మొత్తం పిండి అయితే కలిపి పెట్టుకునేసాను. నేను అందులో ఒక చుక్క నూనె కూడా పోయలేదు, ఎందుకంటే నేను ఈ నూనె ప్యాకెట్లని ఎప్పుడు వేస్ట్ చేసుకోను. ఇందులో మనం ఎంతదా నూనెని పిండి పిండి తీసినా కూడా కొంత నూనె అయితే ఉండిపోతుంది. అది కింద పడేయడానికి మనసు రాదు. అలా అనేసి మనం ఎంత పిండినా అందులో నుంచి ఆ నూనె అయితే బయట రాదు. అందుకోసం నేను చపాతీ పిండి కలిపేటప్పుడు ఇలా యూస్ చేసుకుంటాను. అంటే ప్రతిసారి ఇలా ఓపెన్ చేసి చేయలేం కాబట్టి ఒక్కసారిగా ప్యాకెట్ కట్ చేసినప్పుడు పక్కన పెట్టుకునేస్తాను. చపాతీ పిండి కలిపినప్పుడు ఇలా యూస్ చేసుకుంటాను. మీకు ఇందులో నూనె కనబడలేదు కానీ ఇలా పిండి ముద్దని మొత్తం వేసి కలిపిన తర్వాత చూపిస్తాను చూడండి ఎంత నూనె ఉందనేసి. నాకు పిండి ముద్దకి సరిపడా నూనె అయితే ఇందులో దొరికిపోతుంది. అందుకోసం నేను ఎక్స్ట్రా నూనె అయితే ఎప్పుడూ యాడ్ చేయను. ఇలానే మొత్తం పిండి కలిపేసిన తర్వాత ఈ పేపర్ పైన వేసుకుని కాసేపు ఇలా రోల్ చేసామనుకో పిండికి పిండి సాఫ్ట్గా ఉంటుంది. అలాగే మనకి కావాల్సినంత నూనె ఇందులో అప్లై అయిపోతుంది. మీకు ఈ టిప్పు యూస్ అవ్వచ్చేమో అని చెప్పేసి చూపిస్తున్నాను. ఇక కింద కూడా మనకి ఎలాంటి మురికి అవ్వకుండా నీట్గా ఆ కవర్ తీసి పడేసామంటే సరిపోతుంది. ఇక పిండి ముద్దని కాసేపు పక్కన పెట్టేసి ఇక కూర అయితే చేసుకుందామని ముందుగా అయితే స్టవ్ మీద వేడి నీళ్ళు పెట్టేసి అందులో చిటికెడు పసుపు అలాగే ఉప్పు వేస్తున్నాను. ఈ రోజు చపాతీలోకి కాలీఫ్లవర్ పొటాటో వేసుకుని కర్రీ చేయబోతున్నాను. ఇది నా ఫేవరెట్ కర్రీ అనే చెప్పాలి. చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకి, దోశలోకి, ఇడ్లీలలో కూడా చాలా బాగుంటుంది. కాకపోతే నేను ఇడ్లీలలోకి ఇంకా ట్రై చేయలేదు, కానీ చెప్తున్నాను, ఊహించుకుని అలా చెప్తున్నాను. దోశలోకి చపాతీలోకి సూపర్ ఉంటుందన్నమాట. చాలా సింపుల్గా కూడా చేసుకునేవచ్చు. ఇక ముందుగా నేను ఒలిచి పెట్టుకున్న కాలీఫ్లవర్ని వేడి నీళ్ళలో వేసేసి దీన్ని తీసి పక్కన పెట్టేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని తగినంత నూనె అయితే పోసుకుంటూ ఉన్నాను.
అల్లం, తెల్లగడ్డలు, పచ్చిమిర్చి అది తర్వాత వేయాలి. ఫస్ట్ ఆనియన్స్, టమాటా వేసేయాలి. ఎందుకంటే పచ్చిమిర్చి ఫ్రై అయ్యేటప్పుడు మొహం పైన పడిపోతుంది. సో ఆ తర్వాత వేసుకున్నాం, ఓకేనా? Stop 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 stop. టమాటా వేసేద్దాం, చిటపటా అంటాను. Stop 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 stop.
ఇప్పుడు పచ్చిమిర్చి వేద్దాం, మూత పైన పడకుండా ఉంటుంది.
డైరెక్ట్గా నూనెలో అలా పచ్చిమిర్చి వేసేసామనుకో మొహం పైన పడిపోతుంది. అందుకోసమే ముందుగా ఆనియన్స్, టమోటా అన్నీ వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి, ఆ తర్వాత పచ్చిమిర్చి వేసుకుని కొంచెం కొత్తిమీర వేసుకుంటూ ఉన్నాను. మీకు నచ్చితే కొబ్బరి ఇందులోనే యాడ్ చేసుకోవచ్చు. నేను డైరెక్ట్గా మిక్సీ జార్లో వేసుకునేస్తాను. ఇక ఈ గెరటితో కాసేపు పోరాడానబ్బా, అది అలా ఎత్తి చూపిద్దామంటే అదేమన్నా నా మాట వింటుందా? ఆ తర్వాత ప్లేట్తో ఒక పని ఇచ్చాను, ఆ తర్వాత అది కుదురుకునిందనమాట. ఇలా మొత్తం ఫ్రై అయిన తర్వాత కాస్త అలా వాడితే సరిపోతుంది, ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. దాన్ని తీసి ఒక ప్లేట్లో ఉంచేసి నేను అదే ప్యాన్లో మళ్ళీ తగినంత నూనె పోసుకున్నాను, సాజీర వేసుకున్నాను. ఇక దాంతోపాటు మసాలా ఐటమ్స్ అన్ని వేసుకున్నాను. ఇంట్లో ఏముందో దాన్ని యూస్ చేస్తే సరిపోతుంది. పర్టికులర్గా ఇదిదా వెయ్యాలి అని ఏమీ లేదు. ఏ వంటకైనా మనం వేసే మసాలాలు మనకి నచ్చితే సరిపోతుంది. ఆ తర్వాత ఆనియన్స్ వేసి సిమ్లో పెట్టేసి ఫ్రై అవ్వనిచ్చాను. ఇక ఈ లోపలే నాకు ఇవి చల్లారిపోయింది. దీన్ని మిక్సీ పట్టుకునేద్దామని చెప్పి ముందుగా అయితే నేను కొబ్బరి ముక్కలు వేసుకున్నాను. ఆ తర్వాత ఫ్రై చేసుకున్న ఆనియన్ టమోటా వేసుకుని దాంతోపాటు ఒక నాలుగు జీడిపప్పులు వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. కావాల్సి పడితే మధ్యలో కాస్త నీళ్ళైతే యాడ్ చేసుకోవచ్చు. ఈ లోపలే నాకు ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయింది. ఇక పొటాటో వేసుకుని కాసేపు ఫ్రై అవ్వనిస్తున్నాను. ఎందుకంటే క్యాలీఫ్లవర్ తొందరగా ఉడికిపోతుంది. పొటాటో ఉడకడానికి కొంచెం టైం తీసుకుంటుంది కదా, క్యాలీఫ్లవర్ కంటే ఇది కాస్త ఎక్కువగా టైం తీసుకుంటుంది కాబట్టి పొటాటోని ముందుగా వేసి ఫ్రై చేసుకున్న తర్వాత ఆ తర్వాత క్యాలీఫ్లవర్ వేసుకుని దాన్ని కాసేపు నూనెలో మగ్గించిన తర్వాత దానికి తగినంత కారపొడి వేసుకుంటున్నాను. ఈ స్టేజ్లో మీరు కొంచెం ధనియాల పొడి వేసుకోండి అబ్బా, నేను ఇంకా ధనియాల పొడి కొట్టుకోలేదు, దానికి ఇంకా టైం రాలేదనమాట. సో ధనియాల పొడి కొంచెం వేసుకుని తగినంత నీళ్లు పోసుకుని కాసేపు ఉడకనివ్వండి. సిమ్లో పెట్టుకునేయండి. పొటాటో ముక్కలు అలాగే క్యాలీఫ్లవరు మెత్తగా ఉడికేంత వరకు ఇలా ఉడికించుకోవాలి.
గుండు గుండు గులాబ్ జామ్ మన అచ్చి గులాబ్ జామ్ కావాలా?
ఇది ఎప్పటి వ్లాగ్ అని మీకు ఇప్పటికే ఐడియా వచ్చేస్తుంటుంది. గులాబ్ జామున్ చేసిన మరుసటి రోజు వ్లాగ్ అన్నమాట. ఆ తర్వాత మరుసటి రోజుది ఇలా రెండు రోజులది కలిపి వేస్తున్నాను. ఎందుకంటే మధ్యలో కాస్త గ్యాప్ వచ్చింది కదా, నేను కిచెన్ మేక్ ఓవర్ వీడియో వేసిన దానివల్ల కాస్త గ్యాప్ అయితే వచ్చేసింది. అందుకోసం రెండు రోజుల వ్లాగ్ అయితే ఈ వీడియోలో కలిపి వేసేస్తున్నాను. ఇక నేను అది ఉడికే లోపల చపాతీలు అయితే రెడీ చేసుకుందామని చెప్పేసి చపాతీ ముద్దలు అయితే ఇలా ఉండలు చేసి పెట్టుకునేసాను. మనకి ఎన్ని కావాలో అన్ని ఉండలు చేసుకుంటే సరిపోతుంది. నాకైతే ఒక రెండు మూడు ఎక్స్ట్రా ఉన్నా పర్వాలేదు, పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత అడగతారేమో అని చెప్పేసి మొత్తాన్ని నేను ఇలా ఉండలు చేసి పెట్టుకునేసాను. కరెక్ట్గా నేను పిల్లలకి లంచ్ కట్టించి ఆ తర్వాత మేమంతా తిన్న తర్వాత రెండు చపాతీలే మిగిలింది. ఇంకా ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలైతే తినేశారు. సో అందుకోసం నేను ఎక్స్ట్రాగానే చేసి పెట్టుకుంటాను. పొటాటో ఉడికే లోపల నేను చపాతీలు ఆల్మోస్ట్ రుద్ది పెట్టుకునేసాను. ఆ తర్వాత ఒక్కదాని ఒకదాని తర్వాత కాల్చుకుంటూ ఉంటే సరిపోతుందని చెప్పేసి ఇలా ఉడికే లోపలే నాకు కావాల్సిన చపాతీలు అయితే నేను రెడీ చేసి ఉంచుకున్నాను. ఈ లోపలే నాకు పొటాటో ఉడికిపోయింది కాబట్టి నేను ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాలు కూడా వేసుకుని కాసేపు అలా ఫ్రై చేసుకున్నాను. నేను చూడండి ఇక్కడ లైట్ వేసుకోకుండానే వీడియో తీసేసాను. ఏంటో డల్లుగా ఉంది, ఏంటో డల్లుగా ఉంది అని ఆలోచిస్తే లైటే వేయలేదు అని అనిపించింది. అందుకే అలా తల బాదుకున్నాను అనమాట. ఇక మసాలా అంతా రుబ్బిపోసింది వేసిన తర్వాత కాసేపు ఉడికితే సరిపోతుంది, ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదు. ఫైనల్గా కొత్తిమీర చల్లుకుని దింపేసుకుంటే సరిపోతుంది. సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు ఈ టైప్లో ఎప్పుడూ ట్రై చేయకుండా ఉంటే తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు ఆల్రెడీ ఇదే మారి చేస్తున్నారంటే తప్పకుండా కామెంట్లో తెలిపేయండి, నాకు కూడా కొంచెం సంతోషంగా ఉంటుంది. అందుకోసం ఇక చపాతీలు అయితే కాల్చుకుంటూ ఉన్నాను. నేను ఫస్ట్ అంతా పెనం పైనే నూనె పూసేసేదాన్ని. నా ఇల్లంతా పొగమయం అయిపోయేది, ఫుల్ పొగ పొగగా ఉంటుంది. మా అక్క చెప్పారు చపాతీలు ఇలా పెనం పైన ఉండేటప్పుడు నూనె పోయకూడదు, ఇలా పొగ వచ్చేస్తుంది. చపాతీలు మొత్తం కాలిన తర్వాత ఇలా ప్లేట్లో తీసి పెట్టుకున్నప్పుడు నూనె అప్లై చేసుకో, కావాల్సి పడితే అప్లై చేసుకో, లేకపోతే అలానే తింటే కూడా హెల్తీగానే ఉంటుంది అనేసి అన్నారు. కాకపోతే మనకి నూనె లేకపోతే ముద్ద కూడా దిగదు. సో అందుకనేసి నేను ఇలా ప్లేట్లో మార్చుకున్న తర్వాత నూనె అయితే అప్లై చేసుకుంటాను. ఈ లోపలే మా ఆయన అయితే వచ్చేసారు. సో వాళ్ళకైతే ప్లేట్లో వేసి ఇచ్చేసి ఆ తర్వాత పిల్లలకైతే నేను మార్నింగ్ సద్దన్నమే తినిపించి పంపించాను. అంటే నేను ఎప్పుడు కొత్త కొత్తగా టిఫిన్లు చేసి పెడతాను, అలాగే మంచి మంచి ఫుడ్లు చేస్తానని మీరు అనుకోకూడదు. పిల్లలకి ప్రతి ఒక్కటి అలవాటు అవ్వాలని చెప్పేసి నాకు రాత్రి ఎక్కువగా అన్నం మిగిలిపోతే సద్దన్నం వేసిచ్చేస్తాను. కొంచెం మిగిలిపోయినా కూడా సద్దన్నం వాళ్ళకే ఇస్తాను. ఎందుకంటే వాళ్ళు రేపటి రోజున వచ్చి నాకు సద్దన్నం నచ్చదు, ఎందుకు ఇవి వేశారు అవి వేశారు అని అడగకూడదని ఇప్పుడు నుంచే అలవాటు చేపిస్తూ ఉన్నానన్నమాట. ఇది కరెక్ట్ అంటారా కాదంటారా ఇది కూడా కమెంట్లో తెలిపేయండి. ఇక ఇది మరుసటి రోజు మార్నింగ్ అనమాట. మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ అలాగా మా ఆయన కోసం టిఫిన్ అయితే చేస్తూ ఉన్నాను. చట్నీ కోసం పల్లీలు, టమోటాలు, ఆనియన్లు, పచ్చిమిర్చీలు ఇవన్నీ వేసి ఫ్రై చేసి పక్కన పెట్టేశాను. అది ఆరే లోపల ఇలా దోశ పిండిని అయితే కలుపుకుందామని చెప్పేసి దోశ పిండి కోసం పిండిని అయితే కలుపుతున్నాను. నేను ఈ మధ్య ఫ్రిడ్జ్ లో పిండిని ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేసుకునేస్తున్నాను. ఎందుకంటే నేను స్టీల్ డబ్బాలలోనే స్టోర్ చేసుకునేదాన్ని. కాకపోతే అది ఎక్కువగా పొంగి పొంగి ఫ్రిడ్జ్ అంతా నాశనం అయిపోతుంది. అందుకోసం ఒక్కసారి ట్రై చేసి చూద్దాం ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేస్తే ఎలా ఉంటుందనేసి అలా స్టోర్ చేయడానికి స్టార్ట్ చేశాను. మంచిగా అనిపించింది నాకు. ప్లేసు సేవ్ అయింది, అలాగే ఎక్కువ పిండి కూడా స్టోర్ చేసుకోవడానికి వీలుగా ఉంది అని అనిపించింది. అందుకోసం అప్పటి నుంచి నేను ఫ్రిడ్జ్లో ఇలా ప్లాస్టిక్ డబ్బాలో అయితే స్టోర్ చేసుకుంటూ ఉన్నాను. నాకు ప్లాస్టిక్ పెద్దగా యూస్ చేయడం అస్సలు నచ్చదు. కాకపోతే ఈ పిండి కోసం మాత్రం ఇలా నేను యూస్ చేస్తున్నాను అనమాట. ఇక చట్నీ అయితే రుబ్బి పెట్టుకునేసాను, అది చల్లారిపోయింది. సో దానికి తాలింపు కూడా పెట్టేసి ఆ తర్వాత దోశలు అయితే పోసిస్తూ ఉన్నాను మా ఆయన కోసం. మా ఆయన ఫస్ట్ అంతా సన్నగా దోశలు కావాలి అని అడిగేవారు. ఇప్పుడు ఏమైందని తెలియదు, కాస్త ఘనంగా దోశలు కావాలి అని అడుగుతున్నారు. ఇలా ఊతప్పం లాగా కావాలి అని అడుగుతున్నారు. ఏంటి డిఫరెన్స్ అని తెలియదు. అవి తిని తిని బోర్ కొట్టేసిందా, లేకపోతే సన్నటి దోశలు తినడానికి ఇష్టం లేదా ఈ మధ్య అని తెలియదు, కానీ ఇలాంటి లావు దోశలే అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం నేను ఇప్పుడు లావు లావు దోశలే పోస్తున్నాను అనమాట. మనం ఎంత కష్టపడి ఇష్టపడి చేసినా కూడా రెండుకు మించి అస్సలు తినరనమాట. అదే మాదిరి ఇడ్లీ అయినా దోశలైనా రెండుకు మించి అస్సలు తినరు. సో వాళ్ళ కోసం రెండే రెండు దోశలు పోసేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇక పిల్లలకి ఈ రోజైతే పిక్ అండ్ స్పీక్ కాంపిటీషన్ ఉందని చెప్పేసి మా చిన్నోడితోనే కూర్చుండిపోయాను. పిల్లలకి ఏదైనా కాంపిటీషన్ వచ్చినా ఎగ్జామ్స్ వచ్చినా మనకి దోలు తీరిపోతుంది. వాళ్ళకి అన్నీ ప్రిపేర్ చేసి చెప్పించి స్కూల్కి పంపించే లోపల మన పని అయిపోతుందన్నమాట. సో అందువల్ల నా ఇంట్లో పనులు ఎక్కడ దాడుంది. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఉండే మ్యాట్లన్నీ తీసి నానబెట్టేసి అది నానే లోపల ఇళ్ళన్నీ సర్దుకుందామని చెప్పేసి పిల్లల స్కూల్కి వెళ్ళిన తర్వాతే ఒక్కొక్క పనిగా చేసుకుంటూ ఉన్నాను. అంటే వాడికి సడన్ గా ఫ్రైడే ఈవినింగే చెప్పారు, ఇలా పిక్ అండ్ స్పీక్ కాంపిటీషన్ లో నా పేరు ఇచ్చేసాను మమ్మీ అని చెప్పేసి. ఇక ఆ ఈవినింగ్ మొత్తం ఆడుకోవడానికి వెళ్ళిపోయాడా. మార్నింగ్ లేచినప్పటి నుంచి ఐదు టాపిక్లు చెప్పియాలి. ఐదు టాపిక్లు చెప్పించే లోపల నాకు తల బద్దలైపోయింది. అందులో మూడు టాపిక్స్ మాత్రమే వాడు నేర్చుకుని వెళ్ళాడు. ఇక రెండు టాపిక్స్ ని వస్తే నాకు ఇదిదా తెలుసు అనేలాగా చెప్పేస్తానని చెప్పేసి ఎలాగో మేనేజ్ చేసుకుంటాను అని చెప్పేసి వెళ్ళిపోయాడనమాట. అందుకోసం నేను నిద్ర లేచిన బెడ్షీట్స్ కూడా అంటే అందరిది మడిచేసాము, మా చిన్నోడిది మాత్రం అలా ఉండిపోయింది. అందుకోసం నా పనులన్నీ ఈరోజు కాస్త లేట్ లేట్గా అవుతూ ఉందన్నమాట. ఇక నేనైతే ఒక పక్క ఇంటి పని చేస్తూనే ఇంకొక పక్క వంట పని కూడా చేసేసాను. కాసేపు టైం ఉందిలే చేసుకుందాం అని కొంచెం అలా రిలాక్స్ అయ్యామనుకో గబగబ గబా అని పరిగెత్తి వెళ్ళిపోతుంది లెవెన్ దగ్గరికి. అందుకోసమే ఇలా ఒక్కొక్క పనిని ఒకటి తర్వాత ఒకటి చేసుకుంటూ ఉన్నానన్నమాట. ఇక ఈ రోజు వంటలోకైతే వంకాయ పప్పు చేసుకున్నాను. అలాగే దానికి తాలింపు అయితే బీన్స్ ఫ్రై చేసుకున్నాను. అంతే. ఇక వీడియో అయితే ఇవాళకి ఇంతటితో ఎండ్ చేసుకుందాము. రేపటికి మళ్ళీ ఫ్రెష్ గా స్టార్ట్ చేద్దాము. వీడియో నచ్చిందా లేదనేది తప్పకుండా కమెంట్ లో తెలిపండి. నచ్చితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఉంటాను. Bye bye.